niharika
పిల్లలు కావాలి అంటున్నాను కాబట్టి పెళ్లి చేసుకోవాలి, బట్ దానికోసం అని కాదు. కానీ
మెగా డాటర్ niharika konidela గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు.
ఎందుకు వర్క్ అవ్వలేదు ఒక రీజన్ చెప్పండి అంటే ఒక రీజన్ ఉండదు. ఒక రీజన్ తోటి ఎవరు విడిపోరు, చాలా రీజన్స్ ఉంటాయి.
మెగా వారసురాలిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాంకర్గా నటిగా మెప్పించిన ఈ బ్యూటీ ప్రముఖ వ్యాపారవేత్త కుబేరుడు జేవి చైతన్యను పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే ఈ పెళ్లి మూన్నాళ్ళ ముచ్చటగా మారిపోయింది. దానికి కారణమేంటో ఇప్పటికీ తెలియదు. కానీ తాజాగా తాను రెండో పెళ్లి చేసుకుంటా అంటూ ప్రకటించింది.
లవ్ రాదు లేకపోతే ఒక మనిషి మీద ప్రేమ కలగదు అనుకోవడం మూర్ఖత్వం. త్వరలో అయితే కాదని కాదు, బట్ డెఫినెట్లీ.
ఆమె ప్రకటించిన తరువాత మాజీ భర్త చైతన్య షాకింగ్ పోస్ట్ చేశాడు.
నేనే ఆలోచించుకోవట్లేదు, మీరు నన్ను స్పాట్లో కూర్చోబెట్టి ఫాస్ట్గా చెప్పు లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే.
మెగా బ్రదర్ నాగబాబు ముద్దుల కూతురు niharika konidela యాంకర్గా బుల్లితెరపై అడుగుపెట్టింది. ఆ తరువాత పలు సినిమాలు, వెబ్ సిరీస్లో నటించింది. ఇక పెద్దల సమక్షంలో చైతన్య జొన్నలగడ్డను పెళ్లి చేసుకుంది. క్యూట్ కపుల్స్లో వీరు ఒకరి పేరు ఒకరు తెచ్చుకున్నారు. క్యూట్ కపుల్స్గా వీరు మంచి పేరే తెచ్చుకున్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ గత ఏడాది సైలెంట్గా విడాకులు తీసుకుని షాక్ ఇచ్చారు. మెగా ఫ్యాన్స్ కూడా చాలా కంగారు పడిపోయారు. వీరెందుకు విడిపోయారు అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. మరోవైపు niharika గతంలో పాడ్కాస్ట్లో తన విడాకుల గురించి చెప్పుకొచ్చింది. విడిపోతామని తెలిసి ఎవరూ పెళ్లి చేసుకోరు కదా అని స్పష్టం చేసింది. అది కూడా ఎంతో గ్రాండ్గా లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మరీ అసలే సెలబ్రేషన్స్ చేయరు కదా అని వివరించింది. ఆమె మాటలు వైరల్గా మారడంతో దీనిపై జొన్నలగడ్డ చైతన్య స్పందించాడు. విడాకులు రెండు మనుషుల మధ్య విషయం, దాన్ని పబ్లిక్గా మాట్లాడకూడదని లా పాయింట్స్గా మాట్లాడాడు. తాజాగా మరోసారి niharika తన రెండో పెళ్లి గురించి చెప్పుకొచ్చింది. తనకు పిల్లలంటే ఇష్టమని, పిల్లలు కావాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే అంటూ చెప్పుకొచ్చింది. ప్రేమ మీద నెగిటివ్ ఇంప్రెషన్ అయితే లేదన్న niharika ఇక రిలేషన్షిప్ వర్కౌట్ కాలేదంటే ఎన్నో కారణాలుంటాయని ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది. రెండో పెళ్ళైతే చేసుకుంటా, అది ఎప్పుడు ఎలా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఈమె వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. ఈ విషయం పక్కన పెడితే niharika konidela రెండో పెళ్లిపై మాట్లాడిన తరువాత చైతన్య జేవి ఒక ఇంట్రెస్టింగ్ నోట్ షేర్ చేశాడు. ఆ నోట్ ఖచ్చితంగా niharika కోసమే అంటున్నారు నెటిజన్స్. ఆ నోట్లో సుదీర్ఘ కవిత లాంటి పదాలను పోస్ట్ చేశాడు. అందులో విశాలమైన అంతరిక్షంలో నిశ్శబ్దం, మీరు నీటి అడుగున ఉన్నప్పుడు మీరు అనుభవించే నిశ్శబ్దం, చల్లని శీతాకాలపు రాత్రి మిమ్మల్ని ఆవరించే నిశ్శబ్దం, చప్పట్లు కొట్టే ముందు ప్రదర్శన ముగింపులో నిశ్శబ్దం అంటూ రాసుకొచ్చాడు. మీ హృదయాన్ని బద్దలు కొట్టే విషయం విన్నప్పుడు నిశ్శబ్దం, జీవితం మిమ్మల్ని ముంచెత్తినప్పుడు మీ ఆలోచనలో మీరు కోరుకునే నిశ్శబ్దం, నిశ్శబ్దం మీ ప్రాణ శక్తిని ప్రకృతి శక్తి నుంచి వేరు చేస్తుంది. మీ భౌతిక రూపం నుంచి విముక్తి పొందడం మరియు అదే నిశ్శబ్దం భగవంతుడికి ఒక మాధ్యమం అని మీరు కనుగొంటారు. అదే నిశ్శబ్దం అంటూ చైతన్య రాసుకొచ్చాడు. అసలు ఈ నోట్ ఎవరి కోసం ఏంటి అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి ఈ నోట్ వైరల్గా మారింది.